అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు అయితే చింతకాయ పచ్చడి అయితే రెడీ చేస్తున్నాను. చూడండి, ముందుగా బాండీ తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసి ఇలా ఎండుమిర్చి అయితే తొడలు తీసైనా పెట్టుకోవాలి. కాగుతున్న ఆయిల్ అయితే ఇలా ఎండుమిర్చి అయితే వేసి ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఎండుమిర్చిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే పచ్చిమిర్చితో కూడా తయారు చేస్తారండి. నేనైతే ఎండుమిర్చితో అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటే ఎండుమిర్చి అయితే బాగా ఫ్రై అయిపోతాయి. ఈ ఎండుమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పక్కకైతే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా పక్కకైతే తీసేసుకుంటున్నాను. చూడండి, ఇంకా ఇలా ఎండుమిర్చి పక్క అయితే తీసేసుకొని అదే బాండీలో అయితే జీలకర్ర ధనియాలు వేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, జీలకర్ర ధనియాల వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, జీలకర్ర ధనియాలు వేసేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక రెబ్బ కరివేపాకు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ధనియాలు జీలకర్రను కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి బాగా ఫ్రై అవుతున్నప్పుడు కరివేపాకు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పక్కకు అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇలా కరివేపాకు వేసి ఒకసారి అయితే తిప్పేసుకొని ఇంకా పక్కన అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే చింతకాయ పచ్చడి అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా ఫ్రై చేసుకున్న ధనియాలు జీలకర్ర కరివేపాకు అయితే వేసుకోవాలి. అదే మిశ్రమంలో అయితే ఎండుమిర్చి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా తీసుకున్న చింతకాయ పచ్చడి అయితే వేసేయాలి. అందులోనే వెల్లుల్లిపాయలు వేయాలి ఫ్రెండ్స్. చూడండి, అలానే ఒక పెద్ద ఉల్లిపాయ కూడా వేయాలి. ఇవి మొత్తం వేసి ఒకసారి మిక్సీ పట్టేసి ఇందులో అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్.